హాయ్ అండి అందరికీ, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి recipe Deepavali special sweet recipe. Deepavali పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. దీపావళి పండుగ అంటేనే చాలా రకాల స్వీట్స్ చేస్తూ ఉంటాము. దీపావళికి మనం చేసుకునే స్వీట్ రెసిపీలో ఒకే స్వీట్ రెసిపీతో రెండు రకాల స్వీట్లను చేయవచ్చు. చూస్తుంటేనే వీటిని తినాలనిపిస్తుంది కదా. మరి ఈ స్వీట్ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చూసేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేసేయండి, ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు. మరోసారి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. దీపావళి అంటేనే మన జీవితంలో వెలుగు నింపే పండగ. ఈ స్వీట్ రెసిపీ చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కేజీ బెల్లాన్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం కొబ్బరి ముక్కలను చేసి పెట్టుకోవాలి. కడాయిలో కాస్త నెయ్యిని వేసి నెయ్యి హీట్ అయ్యాక బాదం పప్పును వేసి ఫ్రై చేసి వేరే ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. బాదం అనే కాదు, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ నెయ్యిలోనే మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని మొత్తాన్ని వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆరేడు నిమిషాలు ఫ్రై చేశాక తీసి వేరే ఒక బౌల్లోకి వేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ముందుగానే తరిగి పెట్టుకున్న బెల్లాన్ని ఈ కడాయిలో వేసి హాఫ్ కప్పు వాటర్ని ఇందులో వేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా బెల్లాన్ని ఒకసారి వడగట్టుకోవాలి. వడగట్టిన ఈ బెల్లం వాటర్ని మళ్ళీ కడాయిలో వేసుకొని కొబ్బరి లడ్డూలకు తీగ పాకం వస్తే లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా తీగ పాకం రాగానే ఇందులో వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి మొత్తం కలిసేలాగా కలిపి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఈ మిశ్రమం మొత్తం కలిసేలాగా కలిపి ఇలా దగ్గరికి అయ్యాక కాస్త మిశ్రమాన్ని చేతితో తీసుకొని ఉండ చుట్టామంటే రౌండ్గా వస్తుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లగా అయ్యాక మనకు కావలసిన సైజులో లడ్డూను చేసుకోవాలి. లడ్డూలే కాకుండా పిల్లలు చూడగానే ఈ స్వీట్ తినాలి అనిపించేలా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లేట్కి నెయ్యిని అప్లై చేసి ఈ కొబ్బరి మిశ్రమాన్ని ప్లేట్లో వేసి ఇలా పరిచిన మిశ్రమం పైన స్వీట్స్ పైన వేసుకునే ఈ సిల్వర్ షీట్స్ని వేసుకొని మనకు కావలసినట్టుగా వీటిని కట్ చేసుకోవాలి. ఇలా మనకు కావలసిన సైజులో స్వీట్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బాదంని ఇందులో పెట్టుకుంటే స్వీట్స్ చూడ్డానికి చాలా బాగుంటాయి.
ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా చేయగా మిగిలిన మిశ్రమంతో మనకు కావలసిన సైజులో లడ్డూలను చేసుకోవాలి. లడ్డు చేసేటప్పుడు కాస్త నెయ్యిని అప్లై చేసుకుంటే చేతికి చేతికి నెయ్యి రాసుకొని చేయడం వల్ల లడ్డు చేయడం ఈజీ అవుతుంది. ఇలా చేసిన లడ్డూలు నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. హ్యాపీ దీపావళి అండి అందరికీ. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.